తీసుకో ఎక్స్పోజింగ్ లా ఉన్నదంటే యాంగిల్ ఫోటో తీసుకో బ్యాడ్ యాంగిల్లో చూసావంటే తీసిన ఫోటోగ్రాఫరు తీరు పడిగా చూసుకో కళ్ళకు ముందుకు చేసుకో కాదనేది లేదు. కానీ కిసి మ్యాపింగ్ చేసి పిచ్చి పిచ్చి వేషాలేసారు. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఏపీలో జరిగేది విచిత్రమైనది ఏంటంటే, ఏపీలో జరిగేది మందు అనేది మనిషిని తికమక చేస్తారు. కానీ ఏపీలో తాగిన మందు టూ పాయింట్ జీరో కాదు, ఫైవ్ పాయింట్ జీరో ఓ. ఎందుకంటే మందు తాగితే ఒక్కొక్కడు ఒక స్టేజ్లో రేంజ్ మెయింటైన్ చేస్తాడు. కానీ ఇతను మందు తాగిన తర్వాత నాకు అనిపించింది, ఈడు తోపు మగోడు, ఈయనకంటే మించిన మగోడు ఎవడు లేడు ఈ ప్రపంచంలో. ఎందుకు ఆ మాట అంటానంటే, ఒకసారి ఈ వీడియో జరిగింది ఎక్కడో కాదు, మన శ్రీకాకుళం డిస్టిక్, శ్రీకాకుళం సైడు, తర్వాత అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అనమాట. అయితే అక్కడ చూడాలి, వాడు కాక ఎక్కడో పడుకోలే, తాగితే రోడ్ల మీద పడుకుంటాడు, లేకుంటే బురదలో పడుకుంటాడు. మహా అయితే మంచం మీద కాళ్ళు పెట్టి పడుకుంటాడు, కింద తలకాయ పెడతాడు. ఏడు అట్ట కాదు కాక ఏకంగా బిల్డింగ్ ఎక్కి బిల్డింగ్ కూడా మీద పడుకోలే, కరెంటు తీగల మీద పడుకున్నాడు. ఈ అమ్మాయి ఇది మాత్రం కిక్ మామూలు లేదు భయ్య. జనవరి ఫస్ట్ రోజు ఈ ఒక్క వీడియోకు నాకు తెలిసిన ఫ్రెండ్స్ మీరు ఏమంటారో అది తెలియదు, ఈ వీడియో మాత్రం బాగా ఫుల్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఓ ఫైవ్ పాయింట్ జీరో ఓ అంత రేంజ్ మొగోళ్ళు లేడా. Thank you friends, please subscribe my channel. వాడు తాగి ఎక్కడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎందుకంటే వాళ్ళమ్మ పింఛను ఇలా, వాళ్ళమ్మ పింఛన్ డబ్బులు ఇంక మందుకి ఇలా. మరీ దారుణం. వాడు చూసావా ఎంత డేరు పడుకుంటాడో. ఒరే చంద్రబాబు నాయుడు సార్, పింఛన్లు ఇవ్వండి సార్, లేకుంటే మనుషులు కరెంటు నీ లాస్ట్కు లేకపోతే మీ ఇంటి మీద కూడా చిక్కుతారు నా కొడుకులు. మందు అలాంటిది ఏం చేయలేం.
మీరందరూ కేకేయండి.